రాష్ట్రంలో జరిగిన ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం, అంటే ఇప్పుడు గత ఐదేళ్ల పాలన మీద జరిగిన విధ్వంసాల మీద శ్వేతపత్రం, ఆర్థిక స్థితిగతుల మీద శ్వేతపత్రం విడుదల చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్య విషయాలు కొన్ని చర్చిస్తూ విభజన కంటే గత ఐదేళ్ల పాలనలో చా రాష్ట్రానికి చాలా తీవ్రమైన నష్టం జరిగిందని ఒక మాట అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభానికి గత ప్రభుత్వం దారుణమైన విధానాలే కారణమని చెప్తూ అమరావతిని అభివృద్ధి చేయకపోవడం, పోలవరాన్ని నిలిపివేయటం వలన రాష్ట్రం అధోగతి పాలైపోయిందన్నారు. ఇది ముఖ్యంగా మాట్లాడింది ఏంటంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ను తగ్గించడం వలన ఆదాయం పూర్తిగా పడిపోయింది, రాష్ట్రం జీరో స్థితిలో ఉంది ఇప్పుడు అన్నారు. ఏం చెప్తారు
అసలుకి మొదటగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే అండి, మొన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క బడ్జెట్కి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థికమైన శ్వేతపత్రాలు ఎప్పుడైతే రిలీజ్ చేస్తూ ఉన్నారో అందులో చాలా విషయాలు బయటపడ్డాయండి. గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్ని అదేవిధంగా ప్రభుత్వ డబ్బుని పక్కదారి పట్టించిందో అనేక సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. ఇక ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎంతగా వెనుకబడిందయా అంటే రెండు వేల ఏదైతే పద్నాలుగు ముందు ఆంధ్రప్రదేశ్ విభజించబడిందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అప్పుడు కూడా నష్టపోని విధంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తుగ్లక్ చర్యల ద్వారా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అధపాతాలను కోరుకుపోయిందని చెప్పుకోవాలండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే ఏ రాష్ట్రానికైనా సరే ప్రధాన ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వస్తాయంటే ఆ యొక్క స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో రాజధాని నగరం నుంచి రావడం జరుగుతుంది. అర్బన్ సిటీస్ మరి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఎన్ని అర్బన్ సిటీస్ ఉన్నాయండి, వాటి ద్వారా ఎంత మేరకు ఆదాయం జనరేట్ అవుతూ ఉంది, దాన్ని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఏదైతే క్యాపిటల్కి పెట్టవలసినటువంటి ఎక్స్పెండిచర్ ఫండ్స్ని వాటన్నిటిని కూడా పక్కదారి పట్టించి వీళ్ళందరూ స్వాహా చేయడం ద్వారా రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయి అప్పులు మొత్తం పెరిగిపోయి ఆదాయం వచ్చేసరికి పూర్తిగా పడిపోయింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు పది లక్షల కోట్లకు పైగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఒక రాజధాని లేకుండా, ఒక ఆదాయ వనరులు లేకుండా ప్రజ ఏదైతే ప్రజల సొమ్మును, ప్రజల ట్యాక్స్లో వచ్చినటువంటి పన్నులు, కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాల్సి వచ్చిన పన్నులు ఇవన్నీ ఎగ్గొట్టి ఆ డబ్బు మొత్తం ఎటుపోయిందంటారు? పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఎలా వచ్చిందంటారు? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం చెప్పడం చేతగాకే అసెంబ్లీలో రాలేక ఈరోజు ఢిల్లీ వెళ్ళి పక్కదారి పట్టిస్తున్నారు చెప్పుకోవాలండి.
మీరు? చెప్పండి కిరణ్ గారు. జిల్లాకు విమాన విమానాశ్రయాన్ని పెడతాను, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని పెడతాను, రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తాను, పదిహేను పోర్ట్ల వరకు అభివృద్ధి చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
ఇరవై ఆరు ఎయిర్పోర్ట్లు, ఇరవై ఆరు పోర్ట్లు, అసలు మూడు రాజధానులు కడతాను, హైకోర్టు మూడు చోట్ల పెడతాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వస్తాను, మొత్తం ఎక్కడ కనపడితే అక్కడ అప్పులు చేయటం, భూ కబ్జాలు చేయటం, చెత్త పన్ను వేయటం, ఇవి తప్పితే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా చేసిన అప్పు ఎంత అని అధికార పార్టీ చేసిన లెక్కల ప్రకారం తొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు అని వచ్చింది. కానీ పూర్తిగా ఇతను జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు మొత్తం చేసిన చూసిన లెక్క ప్రకారం పదిహేను లక్షల కోట్ల అప్పు ఉంది.
ఓకే
మొత్తం ఇప్పటిదాకా ఇవన్నీ సరిదిద్దుకోవటానికే రాష్ట్రానికి ఇంకా టైం పడుతుంది. కానీ ఇప్పటిదాకా అసెంబ్లీకి రాకుండా నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నేను ఏంటంటే బాబు గారు ఇట్లా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తాంటే రాత్రి నాకు డౌట్ వస్తుంది. పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో సాంబార్ రాసుకో అనే విధంగా సజ్జల రాసుకో, బాబు గారు ఏమేం చెప్తారు, మనం చేసిన తప్పులు ఏంటి, వాటన్నిటిని మనం ఫైల్స్ తగలబెడదాం అనే విధంగా ఇక్కడ శ్వేతపత్రాలు బాబు గారు రిలీజ్ చేయటం, ఇక్కడ రిలీజ్ చేసిన ఎమ్మటే మదనపల్లిలో కాగితాలు ఫైల్స్ మొత్తం తగలబెట్టడం, ఇక్కడ లెక్కలు మొత్తం రాసుకుంటున్నారు. వాళ్ళు చేసిన తప్పులేంటో వాళ్ళకు కూడా తెలియట్లా. ఎందుకంటే శ్వేతపత్రాలు డైరెక్ట్గా రిలీజ్ చేయకుండా చేసిన తప్పుకి డైరెక్ట్గా అరెస్ట్ చేస్తే మంచిది అని చెప్పి ప్రజలు మా కోరుకుంటున్న మాట వాస్తవం.
shanmukh గారు మీరు చెప్పండి, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తగ్గించడం వల్ల రాష్ట్రం ఆర్థికంగా పూర్తిగా చితికిపోయిందన్నారు బాబు గారు. ఇది ఒక మనం ముఖ్యంగా పరిగణించాల్సిన సమస్య ఇది.
సార్, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటి పదాలు వాడడం మానేయాలి సార్.
ఓకే,
నేను ఎందుకు ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా ప్రజలు నమ్మారు. మరి నిజంగా ఈ క్యాపిటల్ ఎక్స్పె ఏదైతే ఎక్స్పెండిచరు, రెవెన్యూ వ్యయము, మూలధన వ్యయము, ఇలాంటి పదాలు ప్రజలకు అర్థం కావు సార్.
ఇన్వెస్ట్మెంట్
నేనేం చెప్తా ఉన్నానంటే, ఇలాంటి పదాలు వాడుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత తెచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేశారని చెప్తే ప్రజలకు ఎక్కిద్ది సార్. ఈరోజు ప్రజలు కూడా ఎవరు ఇవన్నీ పట్టించుకుంటున్నారు సార్? రాజధానికి ఇంత ఖర్చు అయిందంటే పట్టించుకోవట్లే, రాజధానికి ఇంత బొక్క పెట్టారంటే పట్టించుకోవట్లే, ఏమని చెప్తే పట్టించుకుంటున్నారంటే ప్రజలకు ఎలాంటివి కావాలంటే ఈరోజు ప్రజలు కూడా చాలామంది ఉన్నారు సార్. ఇప్పటికీ నలభై శాతం మంది ఓట్లు వేశారు జగన్మోహన్ రెడ్డి గారికి.
అవును
నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్యాబ్లో ఎస్కోబార్తో పోల్చడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని.
అవును అవును
మరి ఇలాంటి పదాలు వాడితే ఎవరికైనా అర్థమవుతుందా సార్? జగన్మోహన్ రెడ్డి గారిని ఆ విధంగా వాడితే ఎవరికైనా అర్థమవుతుందా? మరి ప్యాబ్లో ఎస్కోబార్ అనేటువంటి వ్యక్తి ఒక నియంత, అతను రాజకీయాల ముసుగులో నేరాలు చేసేటువంటి వ్యక్తి. అంటే రాజకీయాల్లోకి రాకముందు డ్రగ్స్ ఒక దందా ఎంచుకొని రాజకీయాల్లోకి వచ్చేసి డ్రగ్స్ బిజినెస్గా చేసేసుకుంటాడు.
మంగోలియన్.
లేకపోతే అంబటి రాంబాబు గారు ఇంకా సంజనా సుకన్య గారితో టచ్లో ఉండాడని చెప్పేసి అంటే ప్రజలు ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నారు, అలాంటి విషయాల పట్ల దృష్టి పెడుతున్నారు. మరి అదేవిధంగా అవంతి శ్రీనివాస్ గారు అరగంట నుంచి గంటకు వచ్చారా, గంట నుంచి రెండు గంటలకు వెళ్ళాడా అనే విషయం గురించి మాట్లాడితే ప్రజలు ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నారు. మరి ఇలాంటి సమయంలో మీరు క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచరు, రెవెన్యూ వ్యయము, మూలధన వ్యయము, మూలధన ఖర్చు, ఆదాయము ఇవన్నీ మాట్లాడితే ప్రజలకు ఏమర్థమవుతుంది సార్? ఈరోజు చదువుకున్న ఉద్యోగస్తులు అంటే చదువుకున్నటువంటి వారు కూడా ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన వాళ్ళు ఉన్నారు సార్ ఇప్పటికీ. అంటే చదువుకున్నా కూడా పాలిటిక్స్ రాజకీయం చేయలేక రాజధానిలో ఒక మూల మరుగున పడిపోయింది సార్. చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేయలేకనే కదా ఈ విధ ఈ విధమైనటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం, అభివృద్ధి సంక్షేమం, జనాలకి ఏమర్థమవుతాయి సార్? ఎవరికి కావాలి ఈ అభివృద్ధి, ఎవరికి కావాలి ఈ సంక్షేమం అనే పరిస్థితికి వచ్చారు. మరి ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన తర్వాత అయ్యా అభివృద్ధి అంటే ఏందో, సంక్షేమం అంటే ఏందో ప్రజలకు అర్థమైంది. మరి ఈరోజు అభివృద్ధి వాల్యూ తాలూకు అదేవిధంగా సంక్షేమం తాలూకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టేగా దాని వాల్యూ. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే క్యాపిటల్ వస్తే దాని ద్వారా ఆదాయం వస్తే ఆ ఆదాయాన్ని పథకాల రూపంలో ప్రజలకు పంచవచ్చు నేరుగా అని చెప్పేసి చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు.
అవును.
మరి అదే రాజధానిని పూర్తి చేసి ఉంటే ఈరోజు ఎంత ఆదాయం వచ్చేది? ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాదు హెచ్ఎండిఏ ఒక్క Hyderabad metro development authority board ద్వారానే ఎంత ఆదాయం వస్తూ ఉంది, ఒక IT ద్వారా ఎంత ఆదాయం వస్తూ ఉంది, హోటల్స్ ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా, ఈ ఇన్ని దాదాపు కొన్ని ఈరోజు రెండు లక్షల కో రెండు లక్షల యాభై వేల కోట్ల పైమాట బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు తెలంగాణ గవర్నమెంట్లు అంటే కేవలం రాజధాని వల్ల అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను సార్. మరి ఇది కూడా ప్రజలు స్పష్టంగా గమనించాలి. అయ్యా మనకు కూడా ఒక రాజధాని ఉండాలి. ఢిల్లీలో ఏమో ఒక రాజధానికి పోయి ధర్నా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆంధ్రప్రదేశ్లో ఏమో త్రీ క్యాపిటల్స్ పెడతా అంటాడు. మరి మూడు దేశానికి కూడా మూడు రాజధానులు తనకు తానుగా ఊహించుకొని మూడు మూడు ప్లేసులు వెళ్ళి ధర్నా చేయొచ్చు కదా, ఢిల్లీలో ఎందుకు చేశాడు అని నేను అడుగుతా ఉన్నాను సార్.
అవును. సో మీరు చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు అమరావతిని మరుగుపరచడం వలన చాలా నష్టపోయామని చెప్పి చెప్తున్నారు, దాని గురించి ఏం మాట్లాడతారు?
ఒకటండి, అసలుకి అమరావతి అనేది ఎంత బృహత్తరమైన ప్రాజెక్టో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసండి. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ గొంతు కోసని చెప్పుకోవాలి.
నేను ఇక్కడ నేను ఇక్కడ ఏకీభవించట్లేదు సార్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే బృహత్తరమైన ప్రాజెక్ట్ అంటున్నారు. ఏం బృహత్తరమైన ప్రాజెక్ట్ సార్ అంటే ముప్పై మూడు వేల మంది రైతులు ఇబ్బంది పడి ఏకదాటిగా ల్యాండ్ పూలింగ్ విధానంలోనే ప్రపంచంలోనే ఏ ఏ నాయకుడికి ఇది సాధ్యపడని విధంగా ఒక నాయకుడిని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో ఇస్తే అది మీరు బృహత్తరమైన ప్రాజెక్ట్ అంటే, మరి బృహత్తరమైన ప్రాజెక్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎందుకు ఆపారు? మరి ఆయనకు ఆయన ప్రజానాయకుడే కదా, ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి నాయకుడే కదా రెండు వేల పంతొమ్మిదిలో, మళ్ళీ ఎందుకు బృహత్తరంగా కాలేదు అంటే ప్రజలు కూడా ఇక్కడ మాయలో పడ్డారు. అయ్యా మనకు రాజధాని ఉండాలి, మనకు కొంపు ఉండాలి, ఆ కొంపలో మనం నివసిస్తే కానీ మనం పనులు చేసుకోలేమనేది తెలుసుకోలేకపోయారు సార్.
అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం అండి. ఇక్కడ ప్రజలు నమ్మారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎక్కడా కూడా రాజధానికి సంబంధించిన ప్రస్తావన తేలేదే. నేను రాజధానిలోనే ఉంటాను, ముప్పై మూడు వేల ఎకరాలు సమీకరించారు కాబట్టి మాకు సమ్మతం అని బహిరంగంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారు తప్పితే ప్రజలు ఎక్కడా మాట తప్పింది లేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా స్టాండ్ తీసుకోలేదు రాజధాని గురించి. రాజధాని అమరావతిలో ఉంటుంది ఆయన కూడా చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తిని నమ్మారు తప్పితే ఇక్కడ ప్రజలు ఏం తప్పు చేశారు?